కర్మణైవ హి సంసిద్ధిం ఆస్థితా జనకాదయః లోకసంగ్రహమేవాపి సంపశ్యన్ కర్తుమర్హసి. ఉదాహరణమునకై జనకాది రాజర్షులను చూడుము. వారు ఒక్క విహిత కర్మను అనుష్ఠించుటను కూడా మానలేదు. వారు మోక్షమును కూడా పొందిరి. కావున ఓ అర్జున, స్వధర్మము పైన ఎల్లప్పుడూ పూర్తిగా లక్ష్యముంచవలెను. స్వధర్మాచరణము వలన మరి ఒక ప్రయోజనము కూడా కలదు. మనము స్వధర్మానుష్ఠానమనర్చుటచే ఇతరులకు కూడా స్వధర్మానుష్ఠానమనర్చవలనని శిక్షణ లభించును. దానివలన వారు స్వధర్మానుష్ఠానమనర్తురు. అందుచే ప్రాపంచికమగు ఆపదలు కష్టములు తమంత తామే తొలగిపోవును. బ్రహ్మస్వరూపమును పొంది ధన్యులైన వారు పూర్తిగా నిష్కాములైన వారే ఇతరులను యోగ్య మార్గమున పెట్టగలరు. ఈ రీతిని వారికి జ్ఞానప్రాప్తి నొందిన పిమ్మట కూడా కర్మలనర్పవలసి వచ్చును. గ్రుడ్డివానిని వెంటబెట్టుకుని నేత్రదృష్టి కలవాడు ముందు నడుచు రీతిని జ్ఞానులు అజ్ఞానులను నడపవలసి ఉన్నది. అంతేకాక ఆ అజ్ఞానులకు స్వధర్మ జ్ఞానమును కూడా కలుగజేయవలసి ఉన్నది. జ్ఞానులు ఈ రీతిని చేయకున్నచో అజ్ఞానులకు మార్గమెటుల తెలియను? వారికి కర్తవ్య మార్గం ఎటుల బోధపడును? యద్యదాచరతి శ్రేష్ఠః తత్తదేవేతరో జనః సయత్ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. గొప్పవారు ఏ కర్మలను నర్తురో అదే లోకమున ధర్మమగును. సామాన్యులు వారినే అనుసరింతురు. ఇది లోక రివాజు. ఇది స్వాభావికముగా జరుగుచుండును. కానీ స్వధర్మానుష్ఠానమును ఎన్నడూను విడవరాదు. అందునను మహాత్ములుగా చెప్పబడు వారు ఎన్నటికిని స్వకర్మానుష్ఠానమును విడవరాదు. నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తమవాప్తవ్యం వర్తయేవ చ కర్మణి. ఓ అర్జున, ఇతరుల సంగతి నేనేమి చెప్పను. నేను స్వయంగా స్వకర్మానుష్ఠాన మార్గమున నడుచుకొనుచున్నాను. నేను ఏదో సిద్ధింపచేసుకొనుటకు గాని, నాకేదో ఆపద వచ్చునను గాని స్వకర్మాచరణ మనర్చుచున్నాననుకుందువేమో. ఈ జగత్తులో నాతో సమానముగా పూర్ణత్వమును పొందిన వ్యక్తి గాని, నాతో సమానముగు సామర్థ్యము గల వ్యక్తి గాని లేడని నీవు చక్కగా ఎరుగుదువు. నా గురువగు సాందీపుని కుమారుడు మరణించగా నేను స్వయంగా యమలోకమునకు వెళ్ళి తీసుకుని వచ్చి తిని. నా ఈ అలౌకిక పరాక్రమమును నీవు కనులారా చూచితివి. అయినప్పటికీ నేను శాంతభావముతో సమస్త విహిత కర్మలను ఆచరించుచునే ఉన్నాను.
యది హ్యహం న వర్తేయం జాతు కర్మణ్యతంద్రితః మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. ఈ కర్మలనన్నింటినీ చూచువారు నేనింకనూ సకామముగానే ఉన్నాననుకున్న రీతిని ఆచరించుచున్నాను. నేనిటుల చేయుటలో ఒక ఉద్దేశము కలదు. ఈ జీవులల్లా నా మార్గముననుసరించినవై ఉన్నవి. అందుచే వారు పొరపడకుండుటకై నేనిటుల స్వధర్మాచరణమనర్చుచున్నాను. ఉత్సీదేయురిమే లోకాః న కుర్యాం కర్మ చేదహం సంకరస్య చ కర్తా స్యాం ఉపహన్యామి మాః ప్రజాః. పూర్ణత్వమును ప్రాప్తించిన పిదప ఆత్మస్థితి యందుండి నేనే కర్మలు చేయకుండా ఉన్నచో ఈ ప్రజల కార్యములెటల నడుచును? లోకులు నేనే మార్గమున నడిచినా ఆ మార్గమునే వారు ఆదర్శముగా కొని తమ సదాచార విధానమును నిర్ణయించుకుందురు. నేటి సాంఘిక వ్యవస్థ ఈ రీతిగా ఉన్నది. నేను కర్మత్యాగమునర్చుచో సాంఘిక వ్యవస్థ అంతయు చెడిపోవును. అందుచే సంకరమేర్పడును. కావున ఈ జగత్తునందు సంపూర్ణమగు సర్వజ్ఞత్వమును సంపాదించిన సమర్థులగు పురుషులు ఎన్నడూనూ కర్మత్యాగమునర్చరాదు. సక్తాః కర్మణ్య విద్వాంసః యథా కుర్వంతి భారత కుర్యాద్విద్వాంస్తథా సక్తః చికీర్షుర్లోక సంగ్రహం. కర్మఫలానుసక్తులు ఏ రీతిని కర్మఫలము నాశించి కర్మలు చేయుదురో అదే రీతిని కర్మఫలాసక్తి లేనివారు కూడా శ్రద్ధతో కర్మలను ఆచరించవలెను. ఓ అర్జున, సాంఘిక వ్యవస్థను సర్వ విధముల శుద్ధమైనదిగను స్వచ్ఛమైనదిగను ఉంచవలెననియు అది మన కర్తవ్యమనియు నీకు ప్రతి పర్యాయము చెప్పుచున్నాను. శాస్త్రములలో చెప్పబడిన మార్గమున నడుచుకొనవలెను. ప్రజలనందరను సన్మార్గమున పెట్టవలెను. మనము సంఘమునకు దూరముగా ఉన్నటుల ఏ రీతిని వారికి అనగా లోకులకు అభిప్రాయము కలుగనివ్వరాదు. నబుద్ధిభేదం జనయేత్ అజ్ఞానాం కర్మ సంగినాం జోషయేత్ సర్వకర్మాణి విద్వాన్ యుక్తః సమాచరన్.
స్తన్యపానమునే కష్టముగా చేయు బాలునిచే పిండి వంటలు ఎటుల తినిపించగలం? కావున ఓ అర్జున, ఎటుల ఆ బాలునకు పిండి వంటలు పెట్టరాదో అదే రీతిని కేవలము కర్మలనర్చు యోగ్యత మాత్రమే కలవారికి ఎన్నడును నవ్వులాటకైనను కర్మత్యాగమనర్పమని ఉపదేశింపరాదు. నిష్కాములకు జ్ఞానులు కూడా ఇట్టి వారికి సత్కర్మ మార్గమును చూపి అట్టివారి ఎదుట సత్కర్మలను ప్రశంసించుచు తాము కూడా అదే రీతిని సత్కర్మాచరణమునర్చి తమ ఆచరణ ద్వారా వారికి చక్కని ఆదర్శమును చూపుట యుక్తమై ఉన్నది. ఈ రీతిని లోక సంగ్రహార్థమై అనగా సాంఘిక వ్యవస్థ మంచి స్థితియందు ఉంచుటకై కర్మ స్వీకారమనర్చినప్పటికీ అట్టి వారిని ఆ కర్మలు ఎన్నడూను బంధింపవు. పగటి వేషగాండ్రు రాజు రాణి వేషములు వేతురు. వారి మనస్సునందు వాస్తవముగా స్త్రీ లేక పురుషుని భావము లేకున్నప్పటికీ తమ వేషమును ఒప్పించుటకై స్త్రీ లేక పురుషుని భావములన్నింటినీ వ్యక్తపరచి ప్రజలను ఏ రీతిని సంతోషపెట్టెదరో అదే రీతిని జ్ఞానులు కూడా జ్ఞానప్రాప్తి అనంతరము కూడా కేవలము లోకమును చక్కపరచుటకై నిష్కామము నిర్వికారమునగు స్వభావముతో సత్కర్మలను ఆచరింతురు.